అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన ప్రభుత్వం అయితే ఒక భారీ అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ భూధార్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎలాగైతే మనం ఇప్పుడు ఆధార్ కార్డు కలిగి ఉన్నామో అలాగే భూమికి సంబంధించిన భూధార్ కార్డులను మనకు ప్రభుత్వం అయితే ఇవ్వాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనికోసం రైతులందరూ తమ సమీపంలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి జనవరి 14 లోపుగా ఈ భూధార్ కార్డులను పొందాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలకమైన అప్డేట్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మన రాష్ట్రంలో ఉన్న భూములన్నిటికీ భూధార్ కార్డును ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. ఈ భూధార్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే pmkisan Samman Nidhi Yojana మరియు అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బుల్ని వేయడం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఈ భూధార్ ద్వారా ఒక నంబర్ను, ఒక యూనిక్ ఐడి నంబర్ను అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మనకు ఆధార్ నంబర్ ఉందో అలాగే భూధార్ నంబర్ కూడా ప్రతి భూమికి ఒక భూధార్ నంబర్ను కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రైతులందరూ తమ దగ్గర ఉన్న ఆధార్ కార్డును, తర్వాత భూమి పట్టా యొక్క జిరాక్స్ను, తర్వాత మొబైల్ నంబర్ను తీసుకొని రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళినట్టయితే అక్కడున్న అధికారులు ఆన్లైన్ చేసి మీకు భూధార్ కార్డును అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ భూధార్ కార్డు ద్వారా అన్ని పథకాలకు మనం అప్లై చేసుకోవచ్చండి. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ, దీనికి సంబంధించిన విత్తనాలకు సంబంధించిన సబ్సిడీ అన్నిటికీ కూడా ఈ భూధార్ కార్డును త్వరలో అడగబోతున్నారండి. ఇప్పుడు భూధార్ కార్డు చేసుకున్న రైతులు మాత్రమే ఫ్యూచర్లో మనకు రైతులుగా గుర్తించబడతారనమాట. కాబట్టి ఈ భూధార్ కార్డు ప్రతి రైతు చేసుకోవాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేస్తోందండి. జనవరి 14 వరకు దీనికి డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. జనవరి 14 లోపుగా ఈ భూధార్ కార్డును చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలందరికీ చెబుతోందండి, రైతులందరికీ చెబుతోంది. pmkisan Samman Nidhi Yojana డబ్బులు రావాలన్నా కూడా ఈ భూధార్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి రైతులందరూ అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. annadata sukhibhava scheme కింద డబ్బులు రావాలన్నా కూడా మనకి భూధార్ కార్డును ఖచ్చితంగా కలిగి ఉండాలని చెప్పేసి చెబుతున్నారు. కాబట్టి రైతులందరూ మీ మీ ఊర్లో ఉన్న రైతు సేవా కేంద్రంలోకి వెళ్ళి ఈ భూధార్ కార్డుకి అప్లై చేసుకోండి. దానివల్ల మీరు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటారు. ఇదండి రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు.
మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట సింబల్ పైన ప్రెస్ చేసి, ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you very much.